ఈ రోజున మనమంతా ఒక ప్రతిజ్ఞ చేద్దాం. దేశానికి స్వరాజ్యం వచ్చి మనకు స్వేచ్ఛ అనే ఫలం చేతికొచ్చి 78 ఏళ్లైంది. ఈ స్వేచ్ఛను మనం ఎంతవరకు మన అభివృద్ధికి, దేశాభివృద్ధికి, తోటివారి అభివృద్ధి కోసం వాడుకుంటున్నాం? విద్య, వైద్యం, రవాణా, ఇతర మౌలిక సదుపాయాలన్నీ అందుబాటులో ఉన్నాయి. మనకు నచ్చిన విద్యను, నచ్చిన వృత్తిని చేపట్టేందుకు అవకాశం దక్కింది. రాజ్యాంగానికి లోబడి నచ్చిన ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటున్నాం. స్వేచ్ఛగా మన అభిప్రాయాలు వ్యక్తం చేయగలం. మరి మనకు బాధ్యతలు లేవా? మనం అనుభవిస్తున్న స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు మన తోటివారికి అందేలా చూడాలి. పేదరికం, ఆకలి, నిరక్షరాస్యత లాంటి ఎన్నో సంకెళ్ళు ఇంకా ఎందరినో బాధిస్తూనే ఉన్నాయి. ప్రభుత్వం అందిస్తున్న చేయూతతో పాటు పౌరులుగా మనం కూడా మన తోటివారికి మన చేయి అందిద్దాం. ప్రతి ఒక్కరూ ఒకరికి సాయం చేద్దాం. మన చిన్న సాయం ఒక రోజున వారిని మనతో సమానంగా ఈ స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను ఆస్వాదించేలా చేస్తుంది. రేపటి భారతావనిని నిర్మించే శక్తి మనలో ప్రతి ఒక్కరికి ఉంది. ఈ రోజున ప్రతిజ్ఞ చేద్దాం. తోటివారి కోసం ఒక అడుగు ముందుకు వేద్దాం. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.